ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పిఠాపురంలో జనసేన పార్టీ నిర్వహించిన జయకేతనం సభలో ప్రజారాజ్యం జెండాలను ఎగరవేసిన చంద్రగిరి జనసేన పార్టీ సీనియర్ నాయకులు పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజారాజ్యం జెండాలను చూసి ఆకర్షణీయులైన యువ జన సైనికులు. జయకేతనం సభకు రెండు రోజుల ముందుగానే చేరుకున్న చంద్రగిరి జనసేన పార్టీ సీనియర్ నాయకులు ప్రజారాజ్యం రూపాంతరమే జనసేన పార్టీ అని అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి వ్యాఖ్యలపై హర్షం వ్యక్తం చేస్తున్న చంద్రగిరి జనసేన పార్టీ సీనియర్ నాయకులు పోరుల దండాల ఈశ్వర్ రాయల్, తండు లక్ష్మీపతి రాయల్, గుంటూరు గోపి రాయల్, తపస్సి మురళీ.
అనంతరం ఈరోజు మన జనసేన జనసేన ప్రజారాజ్యం రెండు ఏకమై ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని పునర్నిర్మాణంలో అభివృద్ధి నడకలలో నడుపుతున్నటువంటి భాగస్వామ్యంలో ఈరోజు మనందరం కూడా ప్రజానీకం, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే ప్రజారాజ్యమైనా జనసేన అయినా ఇవాళ నీతికి నిజాయితీకి నిలబడినటువంటి పార్టీలు, సామాజిక వర్గాల్ని అందరినీ కలుపుకుని ఇవాళ ఏకైకమైనటువంటి నీతి నిజాయితీకి నిలబడిన పార్టీలు ఏమన్నాయంటే ప్రజారాజ్యం, జనసేన. ఇవాళ ప్రజారాజ్యం జనసేన రూపాంతరం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవ.
జై జనసేన.
ఎందుకు నాకు జెండాలు ప్రత్యక్షమైన?
నువ్వు ఎక్కడున్నా?
ఓకేనా?
పవన్ కళ్యాణ్ అన్నవాడు దేవుడు అబ్బా, మన దేశంలో భక్తులు అబ్బా.
దోపిడీదారులు చొక్కా పట్టుకుని నిలదీసే జెండా జనసేన జెండా.